BH fast news కి స్వాగతం. సంగారెడ్డి పట్టణంలోని వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో కమిటీ చైర్మన్ తోపాజీ అనంత కిషన్ ఆధ్వర్యంలో కృత్తికా నక్షత్ర వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆషాడ మాసం సందర్భంగా అమ్మవారికి కూరగాయలతో శాఖాంబరి రూపంలో ప్రత్యేకంగా అలంకరించారు. ఈ సందర్భంగా అమ్మవారికి పంచామృతాలతో ప్రత్యేక అభిషేక కార్యక్రమాలను నిర్వహించారు. మహిళలు లలిత సహస్ర, వాసవి మాత చరిత్ర పారాయణం చేసి సామూహిక కుంకుమార్చనల కార్యక్రమం నిర్వహించారు. శాకంబరి రూపంలో ఉన్న అమ్మవారిని దర్శించేందుకు భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ కోశాధికారి జూలకంటి మల్లేశం, కార్యనిర్వాహక కార్యదర్శి కొంపల్లి విద్యాసాగర్, మహిళా విభాగం అధ్యక్షురాలు తోపాజి తేజావతి, ఆర్యవైశ్య సంఘం నాయకులు పాల్గొన్నారు.
వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయము మరి సంవత్సరంలో ఈ రోజు మహాపర్వదినము, ఆషాఢ మాసంలో ఆఖరి ఆదివారం రోజున ఈ రోజు అమ్మగాము ఈ రోజు అత్యంత వైభవంగా సంగారెడ్డి పట్టణంలో మరి చూడ చక్కగా మన అందరి సంగారెడ్డిలో మనందరి మహిళలు, సంగారెడ్డి పట్టణ ఆర్యవైశ్య మహిళలందరూ కలిసి వాసవి మాత ముద్దు బిడ్డలైనటువంటి అందరూ కలిసి అమ్మవారిని ఎంతో అద్భుతంగా నిన్నటి నుంచి శ్రమించి ఈ శాకాంబరి మహోత్సవంలో పాల్గొన్న మహిళలందరికీ కూడా పేరు పేరున అమ్మవారి యొక్క కృప కరుణ మనకు ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటూ మరి కార్యక్రమం నిర్వహించిన మీ అందరికీ కూడా ఎంతో అమ్మవారి సంవత్సరం అంతా కూడా ఈ సంవత్సరం అందరికీ కూడా ఆయురారోగ్యాలు కల్పించాలని చెప్పి మనసారా కోరుకుంటూ ఈ ఆషాఢ మాసంలో రకరకాల కూరగాయలతోని అమ్మవారికి పండ్లతోని కూరగాయలతోని ఆకుకూరలతోని ఎంతో అద్భుతంగా తీపి మధురము చేదు అన్ని కలయికతో ఈ శాకాంబరి మహోత్సవం ఎందుకు చేస్తామంటే వచ్చే సంవత్సరం దినాలలో చెడు కాలము, వానకాలము, మంచి కాలం, అన్ని కాలాల్లో మనం అందరినీ కూడా మంచిగా చూడమ్మా అని చెప్పి మనకు బోనాల వంచన లేదు కాబట్టి శాకాంబరితోని మనం తృప్తి పడతాం కాబట్టి వైశ్యులందరం కాబట్టి ఈ శాకాంబరే బోనం అనుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసే మీ అందరి మహిళలందరూ కూడా అమ్మవారి తరపున శుభాకాంక్షలు తెలియపరుస్తూ మరి ముఖ్య గమనిక, ఇప్పటి వరకు చీరలందరికీ మళ్ళా మేము తిరిగి ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటి నుంచి గురువు గారి ఆజ్ఞ ప్రకారం, శ్రీ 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 మాధవానంద స్వామి ఆజ్ఞ ప్రకారము అన్ని చీరలు అమ్మవారు ఇక్కడే ఉంటాయి. సంవత్సరంలో ఒకసారి కానీ రెండుసార్లు కానీ ఎవరైతే ఈ ఇంతకు ముందుగా ఎట్లయితే అమ్మవారి ప్రసాదంగా చీరలు స్వీకరించారో అలాగే తదుపరి కూడా 6 నెలలకు 3 నెలలకు వచ్చిన చీరలన్నీ కూడా మీరు ఎవరు ఇచ్చినా దయచేసి మీరు 200 300 చీరలు ఎవరు తీసుకురావద్దమ్మా. ఏదో అమ్మవారిని మొక్కినామని చెప్పి 200 300 పాలిస్టార్ చీరలు తీసుకురావద్దు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా.
భగవతే వెంకటేశాయ. ఓం నమో భగవతే శ్రీనివాసాయ.
ఓం నమో భగవతే రామచంద్రాయ. ఓం నమో భగవతే నారసింహాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. లక్ష్మీనారాయణ నారాయణ.